విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్ తో చాలా లగ్జరియస్ గా నిర్మించారు. సో మీరు గనక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్ లో three B H K, four B H K flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
అడుసుమిల్లి గారు నమస్తే సార్.
నమస్కారం అండి.
మేడం సార్, మనకి తిరుపతి లడ్డూలో పంది కొవ్వు, గొడ్డు కొవ్వు ఇవన్నీ కలిసినాయి అని చెప్పి నిరూపితమైంది. దాన్నే ముఖ్యమంత్రి Chandrababu naidu గారు ప్రజలకి చెప్పారు బాధ్యతాయుతంగా. సరే, ఇప్పుడు సిట్ కూడా వేశారు ఈ మొత్తం వ్యవహారాన్ని దర్యాప్తు చేయాలని. వైసీపీ వాళ్ళు ఏమని ఆ, విమర్శిస్తున్నారంటే, ఒక పక్క ముఖ్యమంత్రి కన్ఫర్మ్ చేసేసిన తర్వాత సిట్ వేసి ప్రయోజనం ఏంటి, సిట్ ఏమన్నా దానికి వ్యతిరేకంగా చెప్తుందా, ఇదంతా కావాలని చేస్తున్నారు, మా పైన కుట్ర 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 కోణం ఉంది ఇందులో అని వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఏంటి సార్ మీ ఒపీనియన్ ఏంటి దాని మీద?
ఇందులో కుట్రకోణం ఏముంటుందండి, ఇప్పుడు Chandrababu naidu గారు ఇందులో కల్తీ జరిగింది అనేటువంటిది నిరూపి నిరూపించారు. అక్కడ ల్యాబ్కి పంపి ఇప్పుడు ఆయన ఏం గాలి మాటలు మాట్లాడలేదండి, బాధ్యత లేకుండా. వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకుని ఇక్కడి నుంచే ప్రక్షాళన మొదలెడతా అని చెప్పాడు ఆయన. వెంటనే ఆ ఈఓ గారు శ్యామలరావు గారిని తీసుకొచ్చి పెట్టాడు అక్కడ. తీసుకొచ్చి, బాబు ఇక్కడ దీన్ని అంతా చూడవే బాబు జాగ్రత్తగా, ఇక్కడ చాలా అవకతవకలు అరాచకాలు జరిగినాయి, అవినీతి జరిగింది, దోపిడీ జరిగింది, తిరుమల తిరుపతి దేవస్థానం ప్రాశస్త్యాన్ని ప్రతిష్టని దిగజార్చారు వీళ్ళు, ఇక్కడ దీని అంతా సరిచేయి, ఇలాంటి దోషులు దుర్మార్గులు దోపిడీలు ఏమైనా ఉంటే అరికట్టాలి, వాళ్ళు వెలుగులో తీసుకురాని అప్పచెప్పారు ఆయనకి. దానిలో భాగంగా లడ్డు విషయంలో కల్తీ జరుగుతుంది, దాని నాణ్యత, శుచి, శుభ్రత, రుచి అన్ని తేడా వచ్చినాయి అనేటువంటి గమనించాడు ఆయన. గమనించి భక్తుల నుంచి కూడా ఫీడ్బ్యాక్ వస్తుంది, అనేక మంది దాని గురించి ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నారు. వీళ్ళ హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి వీళ్ళ చైర్మన్గా ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మాకు వద్దురా బాబు ఇంక తిరుపతి వెళ్ళకూడదు అనేటువంటి లాగా చే ప్రజల భక్తుల అడుగుల్లా చేస్తారంట. అది నిరూపిత సత్యం, దాన్ని ఎవడ కాదనలేడు. వాళ్ళు ఇంటర్నేషనల్గా ఒక హిడెన్ ఎజెండా పెట్టుకుని తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టను దిగజార్చాలనుకున్నారు. పైకి మేము నలభై సార్లు మాలేసాం, బొట్టెట్టుకున్నాం. కరుణాకర్ రెడ్డి నిన్న ఆరతి ఇచ్చినప్పుడు తప్ప ఎప్పుడు బొట్టెట్టుకున్నాడంటే చెప్పండి. వీళ్ళు ఎదవ డ్రామాలు ఆడితే చూస్తా ఊరుకుంటారు జనం. అప్పుడు వాళ్ళు ప్రభుత్వంలో ఉండగా ఎవరన్నా ఇలా ఇలా కష్టం ఈ తప్పు జరుగుతుందని చెప్పడానికి కూడా వాళ్ళు గొంతు నొక్కారు. వాళ్ళు కేసులు అవి పెట్టేసి అది ఇచ్చేసి ఇచ్చేసి అసలు నోరు ఎత్తనివ్వలేదు. అంతకుముందు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం పట్ల అసలు బాధ్యత జనం కూడా బుద్ధి లేకుండా ఓట్లు వేశారు. కానీ వాళ్ళకి ఆ పింక్ డైమండ్ గురించి ఆ ప్రతిష్ట దిగజార్చలేదా, లేని అబద్ధాలు ప్రచారం చేయలేదా? ఏకంగా ఆయన రమణ దీక్షితులు గారిని తీసుకొచ్చి కూర్చోబెట్టి ప్రెస్ మీట్ పెట్టి పక్కన ఎవరు ఉన్నారో బోరుగడ్డ అనిల్ ఉన్నాడు. అది ఎవడండి అసలు? అతనికి ఏంటి మాట్లాడే హక్కు ఏముంది అతనికి?
వచ్చి మాట్లాడాడు. అప్పుడే జనం తెలుసుకోవాలా, కళ్ళు మూసిపోయి ఉన్నారు దాన్ని అనుభవించారు. తిరుమల తిరుపతి దేవస్థానం భ్రష్టు పట్టిపోవడమే కాకుండా, ప్రతిష్ట దిగజార్చడమే కాకుండా రాష్ట్రాన్ని కూడా అల్లకల్లోలు అన్యాయం, అరాచకం, దుర్మార్గం దోపిడీ చేసేసాడు. ఆ పాపం కొట్టేసింది మనకి. వీడు ఎలాంటి పనులు చేస్తున్నాడు కాబట్టి ఇది బయటకు వచ్చిన తర్వాత మాకు నాకు అనిపించింది, కని విని ఎరగని మహాపాతకం చుట్టుకుందా ఆంధ్రదేవ విరూపాక్ష శ్రీ వెంకటేశ్వర అనే పాట ఒకటి ఉంటుంది, అది గుర్తుకొచ్చింది నాకు ఇది జరిగిన తర్వాత వింటే. అయితే ఇప్పటికైనా Chandrababu naidu గారు ఇవన్నీ చూసుకుని జాగ్రత్తగా ఆచితూచి నిర్ధారణ చేసుకుని దుర్మార్గం జరుగుతుందని అనుమానం వచ్చి దానికి ల్యాబ్ టెస్ట్ పంపించి రిపోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు మాట్లాడాడు ఆయన. నిజమే, అప్పుడు మాట్లాడాడు. ఇప్పుడు వీళ్ళు ఏమన్నారు, గ్యాంగ్ మా మేము ప్రమాణకాలు చేస్తాం. ప్రమాణం చేయటం ఏంటండి, నువ్వు తప్పు చేసి అంటే ఓ ఇంట్లో దొంగతనం చేసి నేను చేయలేదని ప్రమాణం చేస్తే సరిపోద్దా ఏంటండి? ఇది బాగా అలవాటు అయిపోయింది వీళ్ళకి. ప్రమాణం చేయటం ఏంటి? ఇది మీ ఇంట్లో ఆస్తి తగాదాలా, లేకపోతే చొక్క హ్యాంగర్ తగిలిచ్చిన చొక్కాలో రెండు వందలు దొబ్బేస్తే నువ్వు ప్రమాణంగా చేసి తప్పలేదంటే అది వేరే. అంతేగాని కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసేసిందే కాకుండా తిరుపతిలో మ్యాక్సిమం వాళ్ళు దోపిడీ చేశారు. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చేశారు. ఇవన్నీ బయట పెట్టడానికి సిట్టు. శ్రీవారి బంగారు నగలతో పాటు వాళ్ళ ఖజానా అక్కడ కూడా వీళ్ళు ఏమైనా చేశారేమో. పరకామణి ఎందుకు శ్రీనివాస శ్రీవారి ఆలయం లోపల ఉండేది, ఇప్పుడు ఎక్కడ ఉంది? శ్రీవారి ఆలయంలో పరకామణిలో భక్తుల సమక్షంలో లెక్కించేవారు. ఆ భక్తుల్ని ఎవరిని సమక్షంలో ఎందుకు లెక్కించడం మానేశారు జగన్మోహన్ రెడ్డి హయాంలో? అనేక మంది డబ్బులు లాక్కుపోయి జైలు పెట్టిపోతే అనేక సార్లు పట్టుకున్నారు. ఏదో కంటి తుడుపుగా ఒకళ్ళిద్దరు పట్టుకుని మిగతా అంతా వాళ్ళు దోపిడీ చేస్తారేమో అని ఎవరికి తెలుసు? కరోనా టైంలో అసలు ప్రపంచం స్తంభించిపోయింది. ఒకరికొకరికి వాళ్ళు ఏం చెప్పు, పక్కింట్లో ఏం జరుగుతుందో తెలియదు ఎవరికి. అటువంటిది తిరుమల దేవస్థానం కూడా, తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా చానాళ్ళు స్వామివారి కైంకర్యాలు తప్ప మిగతా వాళ్ళకి జాడలేదు అక్కడ ఎవరండి. అడవి జంతువులు మాడ వీధుల్లో యథేచ్ఛగా తిరిగినాయి. అలాంటి సమయంలో వీళ్ళు ఏం చేశారో ఎవరికి తెలుసండి? వీళ్ళని అసలు నమ్మొచ్చా? ఎందుకని నమ్మకూడదు, వీళ్ళు దొంగోళ్ళు కాబట్టి. కాబట్టి సిట్ వేయటం వల్ల అందులో మంచి అధికారిని వేశారు. వాళ్ళు గతంలో ఐపీఎస్ అధికారులు పొరపాటు చేసి ఎలా బుక్ అయ్యారో చూశారు, పెర్ఫెక్ట్గా పనిచేస్తారు ఇప్పుడు.
అక్కడ జరిగిన తిరుపతి తిరుమల తిరుపతి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా కాంట్రాక్టులు ఇచ్చిన దాంట్లో పొరపాట్లు జరిగిన, పనుల్లో నాణ్యత లోపించిన, ఆఖరికి శేషాచలం అడవుల్లో ఎర్రచందనం కొట్టుకెళ్ళిపోయి దొంగతనంగా అమ్మేసుకున్న దాని విషయంలో కానీ, పిల్లల పులివాత పడినప్పుడు వీళ్ళు వ్యవహరించిన తీరు, దాని వెనకాల ఏమైనా కుట్ర ఉందా అది కానీ, శ్రీవారి ఉండి లెక్కింపుల్లో ఏం జరిగిందో, స్వామివారి బంగారం, ఆయన నిధులు, నగదు వీటి విషయంలో కానీ, ఆచార వ్యవహారంలో జరిగిన అపచారాల మీద కానీ వీళ్ళు వ్యవహరించేందుకు ఆఖరికి దర్శనాలు వీళ్ళ గ్యాంగ్ల కింద వెళ్ళి తీసుకున్న దాని మీద జరిగింది ఏమన్నా ఉంటే దాని మీద కానీ, ప్రతిదీ క్షేత్రస్థాయిలో సూక్ష్మ పరిశీలన చేసి ఈ దొంగలందరినీ లోపల పెడతారు. ఈ లోపల పెట్టేసి ముందు ఒకసారి దేవుడి దర్శనం చేయించి, గుండు చేయించి, దేవుడి దర్శనం చేయించి నామాలు పెట్టి లోపల వేస్తారు. ఇది దీనికోసం సిట్ అండి. అందుకని వాళ్ళకి గజ్జ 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 ఉడికేస్తున్నారు. మీకు ఆ కరుణాకర్ రెడ్డి చూడండి, ప్రమాణం చేస్తున్నప్పుడు అతను అతను ప్రమాణం చేస్తే మీకు ఏమనిపించింది చెప్పండి? మీ ఫస్ట్ లుక్లో అతను ప్రమాణం చేస్తున్న తీరు చూస్తే అతను హిందూ దేవుడికి ప్రార్థన చేస్తున్నట్టు అనిపించలేదు నాకైతే. అలవాటు. ఆ పైగా అతను నాస్తికుడు అని చెప్పుకుంటాడు. వెంకట వెంకటేశ్వర స్వామి స్త్రీమూర్తి అని చెప్పాడు, నల్లరాయి అని చెప్పాడు, అసలు దేవుడు లేడని చెప్పాడు. అయితే కొంతమంది న్యాయమూర్తులుగా ఉన్న వాళ్ళు గట్టగా కాగులించుకుని చాలా మంచోడు అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చారనుకోండి, అది వేరే విషయం, అది సరిపోదు. ప్రత్యక్షంగా మనం చూసిన తర్వాత అతను మంచోడని చెప్తే ఏం కుదరదు. సుబ్బారెడ్డి గారు అంతే, వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా క్రైస్తవం అవలంబిస్తారు, ఆచరిస్తారు. వాళ్ళ మిస్సెస్ బైబిల్ లేకుండా తిరగదు. అయితే ఆవిడ వేరు ఈవిడ వేరు అంటే అది వేరే కాదు. ఇతను కూడా అదే సమస్త ప్రపంచాన్ని యేసునాథుడే కాపాడుతున్నాడు శ్రీవారి సమక్షంలో కరోనా వచ్చినప్పుడు. ఇలాంటి మాటలన్నీ విన్న తర్వాత అసలు ఆ మొఖాలు ఉండకూడదు అక్కడ. ప్రజల మీద బలవంతంగా రుద్దిరాలి జగన్మోహన్ రెడ్డి. పరువు ప్రతిష్టలను కాపాడుకోవడానికి ఒక లాబింగ్ చేయడానికి ఒక అవకాశం ఉంది. కోట్లాది మంది భక్తులు శ్రీవారి దర్శనం దొరికితే లిప్తపాటు కనురెప్పపాటు శ్రీవారి దర్శనం దొరికితే చాలు అనుకుంటారు. ఈ దేశంలో అత్యున్నత పదవులు అనుభవిస్తున్న వారు కానీ, లేదా అనుభవించిన వారు కానీ, ప్రస్తుతం ఉన్నవారు కానీ, అధికారులు కానీ, వివిధ అటానమస్ బాడీలకు అధిపతులుగా ఉన్న వాళ్ళు, విచక్షణాధికారం కలిగిన వాళ్ళ నిర్ణయాలతో దేశ భవిష్యత్తు నిర్ణయించబడే వాళ్ళు కానీ, అవసరమైతే ఈ దొంగోళ్ళు పట్టుకోగలిగి వదిలేయగలిగిన వాళ్ళు కానీ ఉంటారు కొంతమంది. వాళ్ళకి వీళ్ళు అర్చకుల చేత పూజలు పురస్కారాలు చేయించేసి సాల్వాలు కప్పేసి ప్రసాదాలు పంచిపెట్టేసి వాళ్ళకి దేవుడి విగ్రహాలు బహుకరించేసి వాళ్ళు ప్రసన్నం చేసుకుని మా వాడు వదిలేయండి అంటే వదిలేసేవారు. వదిలేయారు కదా, పదేళ్ళ నుంచి తిరుగుతున్నాడు అంటే కారణం ఇలాంటివన్నీ చేయబట్టే. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని వాళ్ళ పరపతిని వాళ్ళకి కావాల్సిన పనులు చేయించుకోవడానికి దేశంలోని వివిధ వ్యవస్థల్ని ప్రభావితం చేయడానికి వాడుకున్నారు. దానికోసం దాంట్లో తిష్టేశారు. వాళ్ళు ఇష్టమైనట్టు చేశారు. దాని గురించి ఎవడన్నా మాట్లాడకుండా చేశారు. గొంతు విప్పితే గొంతు నొక్కారు. ఇదండి విషయం, అంతే. ఇప్పుడు ఆ సిట్ వేస్తే ఇవన్నీ బయటకు వస్తాయి. అయితే ఇక్కడ ఏంటంటే సిట్ వేసిన ఇప్పుడు సిబిఐకి ఏమన్నా అడుగుతాడు, సిబిఐకి ఇస్తే ఆ పైన ఉన్న వాళ్ళు కంట్రోల్లో ఉంటుంది కదా, వాళ్ళ ఇష్టం మన వాళ్ళే కదా అని చెప్పేసి వదిలేయమంటారేమో అని. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు మసిగుడ్డ, ఎవడు ముట్టుకుంటే వాడికి ఆ మసి అంటుకుంటుంది. అంచేత వాళ్ళు కూడా సాహసం చేయరు. ఏమన్నా కానీ బరి తెగించున్న వాళ్ళు ఈ ప్రపంచం అన్నా ఏమన్నా అనుకోనివ్వండి, ఆ డబ్బులకున్న బంధం, వాళ్ళ మధ్యన అక్రమ సంబంధం వల్ల అతను కాపాడితే కాపాడొచ్చు. కానీ ఇప్పుడు ఆ అవకాశం లేదు. నేను కూడా సిబిఐకి ఇస్తే సిబిఐని అతను ఒక ఆట ఆడుకున్నాడు. పదకొండేళ్ళ నుంచి అతన్ని వదిలేశారు. మొన్న బెయిల్ వచ్చి పదకొండేళ్ళు అయింది అతనికి, నిన్న కాక మొన్నటికే. అంటే పదకొండేళ్ళ నుంచి అతను కోర్టుకు హాజరవ్వకపోయినా లేకపోతే ఆ విచారణ ముందు సాగకుండా ఉన్నారంటే సిబిఐ ఎంత దద్దమ్మలు అనేటువంటిది అర్థమవుతుంది ఇతని విషయంలో. అలాగే వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసులో కూడా ఆరు ఏళ్ళు అయిపోయింది. ఏం న్యాయం అండి అది? వాళ్ళు సిగ్గేయట్లేదు వాళ్ళకి. వాళ్ళు ఎలా నమ్ముతారు ఈ దేశంలో? నేను చేత సిట్టేస్తే ఇప్పుడు గతంలో పోలీసుల్ని నమ్మనన్నాడు జగన్మోహన్ రెడ్డి. అదే పోలీసులు జగన్మోహన్ రెడ్డి బూట్లు నాకారు. చచ్చినట్టు వీళ్ళ బూట్లు కూడా నాకుతారు. ఏముంది, ఎవరి కోసం నాకుతారు? లేదా Chandrababu naidu గారు పద్ధతిగా ప్రజాస్వామ్యతగా రూల్ ఆఫ్ లా పాటిస్తాడు, స్ట్రిక్ట్గా పనిచేస్తారు. డెఫినెట్గా ఏపీ పోలీస్ చాలా ప్రతిష్టాత్మకమైన వ్యవస్థ. వాళ్ళు స్వేచ్ఛగా ఇలాంటి దొంగల గుంపు అందరినీ తీసి అలా పక్కన పెట్టారు కాబట్టి కొంచెం మంచి వాళ్ళు అందరూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు పర్ఫెక్ట్గా పనిచేస్తే కనుక ఈ దేశంలోనే number one police A P police. కాబట్టి వీళ్ళు తప్పించుకోలేరు. అది భయం వాళ్ళకి.